ముందే వెరిఫై చేసి ముందే మనమే ఇచ్చేస్తే ఇంకెవరు
గజలోకసురపతి సీతామనోవల్లభః రామస్య త్రునివర్హణో గుణనిధిర్గంభీరవారాం నిధి కాకుత్సాన్వయ సంభవస్య భవతాం కుర్యాత్ సదా మంగళం. సుముహూర్తే సావధాన, శుభలగ్నే సావధాన. వైదేహి వరరామచంద్రరమణి పుల్లారవిందే క్షణీ సాధ్వీ సుమతి పూర్ణేందు బింబానన సీతాలోక సలక్షణయుతాం సర్యా సదా.
యోగ్యతా ప్రాప్తిరస్తు. శ్రీ సత్యభామా సమేత శ్రీ వేణుగోపాల స్వామినః క్షేత్రజ్ఞ శ్రీ ఉమా మార్కండేయ దేవత గ్రామ దేవత శ్రీ సోవాలమతల్లి దేవత అనుగ్రహ ప్రసాదేన.
తథాస్తు. అఖండ సౌభాగ్య సిద్ధిరస్తు.
ప్రతిష్టతి రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ.
భాగవత ఆచార్య కృపా.
మార్కండేయ స్వామి గుడికి వెళ్ళారు. ఆ దారిలోనే వేణుగోపాల స్వామి టెంపుల్ దర్శనం. రాజమండ్రి క్షేత్రపాలక స్వామి వేణుగోపాల స్వామి. ఈ ఊరు కొంతమంది వ్యాపారం స్టార్ట్ చేశారు.
అదే నేను మంత్రాల్లో కూడా చెప్పాను.
స్వామి పేరు గోపాల స్వామి.
అఖండ సౌభాగ్య సిద్ధిరస్తు. అనుకూల దాంపత్య శరీరారోగ్య మనో అన్యోన్యతా సిద్ధిరస్తు. ఆయు జ్యోతి తుష్టి పుష్టి సకల అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు.
అంతేనా? ఆ కంప్లైంట్ ఏంటో
నెక్స్ట్ సీఎం ఇన్సూరెన్స్ లాంటివి పెట్టారు
పెట్టారు, గట్టిగా పెట్టారు. ఈ కంప్లైంట్ అగేన్స్ట్ ఇది మీకు కూడా చేస్తారా?
స్కూల్స్కి వెళ్తాను, స్కూల్ చూసేసి.
మీరు సురేష్ వచ్చారా ఇంతకు?
మీరు? ఏ సెక్షన్కి తహసీల్దార్ సూపరింటెండెంట్గా లేరు మేడం.
లేరు.
లేరు.
కోఆర్డినేషన్ మిస్లేనియస్ అటెండ్ అవ్వాల్సింది కలెక్టరేట్లో అయితే ఏం లేదు కదా?
ఆ డేటా 1,12,000 మంది వచ్చింది. అది విఆర్ఓ లాగిన్స్లో, జిఎస్డబ్ల్యూఎస్ లాగిన్స్.
అంటే ఎందుకు చెక్ చేస్తున్నారు? అంటే ఇక్కడ డయేరియా ఇన్సిడెంట్స్ ఏం లేవు?
డయేరియా ఇన్సిడెంట్స్ ఏం లేవు మేడం. నేను టూ టైమ్స్ ఈ లాస్ట్ వీక్లో రివ్యూ చేశాను.
బట్ లేదంటున్నారు.
మన దగ్గర ఏం లేదు. ఇప్పుడు మనకి జూలై 1 నుంచి క్యాంపెయిన్ డేట్స్ ఇచ్చారు మేడం. ఏ డేట్కి ఏం చేయాలనేది ఉన్నారు. అవి డిస్ట్రిబ్యూట్ చేయాలి.
అందరికీ నమస్కారం.
ఈస్ట్ గోదావరి జిల్లాలో పనిచేయడం అనేది ఒక opportunity. At the same time west గోదావరిలో చేసి రావడం వలన ఇక్కడున్న పరిస్థితుల మీద అవగాహన కూడా చక్కగానే ఉంటుంది. ముఖ్యంగా ఇది గోదావరి బెల్ట్ కాబట్టి ఇక్కడ ఉండే ఇష్యూస్ అగ్రికల్చర్ పరంగా, అదర్వైజ్ ఆక్వా పరంగా, అదర్వైజ్ డిజాస్టర్స్ పరంగా, టెరైన్ పరంగా ఆల్ ఇష్యూస్ మీద అవగాహన ఉండడం అనేది ఇక్కడ కొంచెం విధులు నిర్వర్తించడానికి ఈజీగా ఉంటుంది. So as a collector, any collector responsibility కూడా అదే అయి ఉంటుంది. Government priority programs and schemes, అలానే గవర్నమెంట్ యొక్క లక్ష్యం ఏదైతే ఉందో అది ఎండ్ మైల్ వరకు, చివరి బెనిఫిషరీ వరకు, చివరి వరకు తీసుకువెళ్ళడానికి కావాల్సిన ఆల్ ఫెసిలిటీస్ కల్పించడం. అది మనం అమలు చేసేటప్పుడు వ్యక్తుల వలన కానీ అలానే పరిస్థితుల వలన కానీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా గవర్నమెంట్ లక్ష్యం ఏదైతే అనుకుందో అది ఖచ్చితంగా కింది వరకు చేరేటట్టుగా చేయడమే యాజ్ ఏ కలెక్టర్గా ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ. దానితో పాటుగా మనం ఈ కార్యక్రమాలు అమలు చేసేటప్పుడు maybe schemes or maybe the programs or any beneficiary oriented కార్యక్రమాలైనా అందులో కొన్ని గ్రివెన్సెస్ అండ్ లోటుపాట్లు ఉండొచ్చు. దాని గురించి వాళ్ళు కలెక్టర్ దగ్గరికి, అదర్వైజ్ వాళ్ళ స్థాయిలో ఉన్న ఆఫీసర్స్ దగ్గరికి అప్రోచ్ అవ్వడం జరుగుతుంది in form of grievance or in form of petition. దానిని పూర్తిగా పరిశీలించి ఎక్కడ కూడా అన్యాయం జరగకుండా అందరికీ జస్టిస్ జరిగేటట్టుగా చేయడం అనేది రెండవ priority. And third one is availability. నాతో పాటుగా డిస్ట్రిక్ట్ ఆఫీషియల్స్ అందరూ అవైలబుల్గా ఉంటారు. They are at the disposal of public service. ఇలా వరకు నేను ఈరోజు ఛార్జ్ తీసుకోవడం అనేది జేసీ దగ్గర నుంచి తీసుకున్నాను. సో జాయింట్ కలెక్టర్గా కొద్ది రోజులుగా తను ఇన్ఛార్జ్ ఉంటూనే he has done some planning and preparatory activities కూడా అయిపోయింది. అలానే government also has given very clear instructions, చాలా డీటెయిల్డ్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది వివిధ స్థాయిలో చేయాల్సిన పనులేంటి. అయితే ఇప్పుడు మనందరం కొంచెం కాషియస్గా ఉండాల్సింది ఏంటంటే ఎక్కువ అమౌంట్ డిస్పర్స్ అవుతుంది కాబట్టి డిస్పర్స్ అయ్యేటప్పుడు, డిస్ట్రిబ్యూట్ అయ్యేటప్పుడు కూడా ఏ చిన్న చిన్న మిస్టేక్స్ జరగకుండా చూసుకోవడం. అండ్ మనకి సాటర్డే ఈ రోజు కల్లా మన ప్లానింగ్ కంప్లీట్ చేసేసుకోవాలి. ఓన్లీ ప్రభుత్వ ఉద్యోగులతోనే డిస్ట్రిబ్యూట్ చేయాలి అనే ఆదేశాలు ఇచ్చారు కాబట్టి మనము వాళ్ళకి ఈజీగా ఉండి ఒక వన్ డేలో కంప్లీట్ అయిన నంబర్ని తీసుకొని క్లస్టర్స్ని డివైడ్ చేయకుండా ఒక 2-3 క్లస్టర్ని ఒకరికి అలాట్ చేస్తూ మ్యాపింగ్ వర్క్ అనేది ఈరోజు ఈవినింగ్ కంప్లీట్ చేసుకోవాలి. దాని మీద ఈరోజు ఆఫ్టర్నూన్ ఒక వీసీ కూడా పెట్టుకోవడం జరుగుతుంది.
మ్యాపింగ్ అయిన వెంటనే రేపటి నుంచి వాళ్ళు డ్రాల్ స్టార్ట్ చేస్తారు. విత్డ్రాల్ అయిన వెంటనే ఏ ఆఫీసర్కి మనం ఎంతమంది పెన్షనర్స్ డిస్ట్రిబ్యూషన్ని అలాట్ చేసామో వాళ్ళకి ఆ అమౌంట్ ఇవ్వడము. ఆ తర్వాత మనకి ఫస్ట్ నుంచి మార్నింగ్ 6 o'clock నుంచే డిస్ట్రిబ్యూషన్ అనేది స్టార్ట్ చేస్తాం. So arrangements are ready. So today evening I'm going to review that, and tomorrow and day after tomorrow will be monitored thoroughly and will ensure that the distribution error free. ఇప్పుడు కూడా మనకి సీజనల్ కండిషన్ మారుతున్నప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తాయి. ప్రజల్లో ముఖ్యంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కాచి నీళ్ళు తాగడం, బయట ఫుడ్ తినేటప్పుడు కొంచెం కాషియస్గా ఉండడం, మినిమం సిమ్టమ్స్ కనిపించేటప్పుడే ఇమీడియట్గా మనం రెస్పాండ్ అయ్యి మెడికేషన్లోకి వెళ్ళడం. ఈరోజు దాని మీద కూడా ఆల్ ఎంపీడీఓస్తో వీసీ పెట్టడం జరుగుతుంది. శానిటేషన్, డ్రింకింగ్ వాటర్, దానికి మనకి గత కొద్ది రోజులుగా డయేరియా యాక్షన్ ప్లాన్ అని ఇవ్వడం జరిగింది. ఏ రోజు ఏ యాక్టివిటీస్ చేయాలో అది ప్రాపర్గా ఫీల్డ్లో జరుగుతుందా లేదా అని చూసుకుంటూ, మరీ ముఖ్యంగా మనకి సోర్సెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ క్లీన్ చేసుకోవడం, time to time sample test చేసుకోవడం. If any symptoms, any minute symptoms మనం ఐడెంటిఫై చేసిన ఆ ఏరియాలో అంతా కూడా ఇంకా ప్రివెంటివ్ యాక్టివిటీస్ చేయాలి.